మనం ఇప్పుడు సాడ్ news చూస్తున్నాం. sullurupeta MLA Kiliveti సంజీవయ్యకి మాతృవియోగం. sullurupeta MLA Sanjeevaiah తల్లి కిలివేటి మస్తానమ్మ కాదలూరు గ్రామంలోని వారి స్వగృహంలో కన్నుమూశారు. ఆమె ప్రస్తుతం కాదలూరు sarpanchగా కాదలూరు ప్రజలకు ఎన్నో సేవలు అందించారు. కొద్ది రోజుల క్రితం అనారోగ్యంగా ఉండడంతో చెన్నై అపోలో ఆసుపత్రిలో చికిత్స చేయించుకుని డిశ్చార్జ్ అయి వచ్చిన కొన్ని రోజుల తర్వాత నిన్న రాత్రి ఆమె స్వగృహంలో తుది శ్వాస విడిచారు. ఆమె మరణ వార్తతో కాదలూరు గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈరోజు ఉదయం నుంచి ఆమె పార్థివ దేహానికి నివాళులు అర్పించడానికి భారీగా ప్రజలు, నాయకులు, కార్యకర్తలు కాదలూరు గ్రామానికి చేరుకుంటున్నారు. ఈరోజు ఎమ్మెల్యే కార్యక్రమాలు అన్ని రద్దు చేయడం జరిగింది. కాదలూరులోని ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య గృహంలో ఈరోజు సాయంత్రం 4 గంటలకు అంత్యక్రియలు నిర్వహించనున్నారు.
మరిన్ని news and updates కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.